ఫ్యూచర్ సిటీ నుంచి మనం లైవ్ చూస్తున్నాం. అక్కడ ఏర్పాటు చేసిన ప్రాజెక్ట్స్ ని ఆయన పరిశీలిస్తున్నారు. స్టాల్స్ ని ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి ఆయన పరిశీలిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయనతో పాటు మంత్రులు ఉన్నారు, హీరో నాగార్జున ఉన్నారు. ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఆ ప్రాజెక్ట్ కి సంబంధించి, సోలార్ ప్రాజెక్ట్ కి, అలానే ఫ్యూచర్ లో ఎలాంటి టెక్నాలజీస్ రాబోతున్నాయో వాటన్నిటిని ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా అక్కడ ఆ ప్రాజెక్ట్స్ ని ఏర్పాటు చేశారు. రాకెట్స్ కూడా మనం చూస్తున్నాము. డిఫరెంట్ టెక్నాలజీస్ ని చూపించేటువంటి చిన్న చిన్న ప్రాజెక్ట్స్ అక్కడ కనిపిస్తున్నాయి. వివిధ స్టాల్స్ ఏర్పాటు చేశారు. అక్కడ ప్రతి స్టాల్ కు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుంటున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి కాసేపట్లోనే సమ్మిట్ ప్రారంభం కాబోతోంది. గవర్నర్ ప్రసంగించిన అనంతరం ఈ రోజు సమ్మిట్ ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మాట్లాడతారు. ఆ తర్వాత 3 సెషన్స్ ఉండబోతున్నాయి. ఈ రోజు 3 సెషన్స్ లో వివిధ అంశాలపై చర్చించబోతున్నారు. 44 దేశాల నుంచి 154 మంది ప్రతినిధులు, వివిఐపీలు అక్కడికి చేరుకున్నారు. బీజేపీ నుంచి మనకి కిషన్ రెడ్డి కనిపిస్తున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా చేరుకున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. మంత్రులు చేరుకున్నారు, కేంద్ర మంత్రి కూడా చేరుకున్నారు. ఫ్యూచర్ సిటీగా హైదరాబాద్, తెలంగాణ ఏ విధంగా ఎవాల్వ్ కాబోతోందో ప్రొజెక్ట్ చేసేందుకే ఈ సమ్మిట్ అని తెలంగాణ సర్కార్ చెబుతోంది. సో మనం చూస్తున్నాము భారత్ ఫ్యూచర్ సిటీకి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేరుకున్న దృశ్యం మనం చూస్తున్నాము. అక్కడున్న ప్రతినిధులు, డెలిగేట్స్ ఆయనకి welcome చెబుతున్నారు. 2 రోజుల పాటు ఈ సమ్మిట్, గ్లోబల్ సమ్మిట్ జరగబోతోంది. ఈ మొదటి రోజు 3 సెషన్స్ ఉండబోతున్నాయి. వివిధ అంశాలపై చర్చిస్తారు. ఫ్యూచర్లో టెక్నాలజీ ఏ విధంగా అభివృద్ధి పొందబోతోంది, దానికి సంబంధించి తెలంగాణ ఎలా అడాప్ట్ చేసుకుంటోంది, ఇక్కడ ఉన్న అవకాశాలు ఏంటని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. అంతేకాదు తెలంగాణలో పెట్టుబడులకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, is of doing business కి సంబంధించి ప్రభుత్వం నుండి ఎలాంటి సహకారం ఉంటుంది, అన్నిటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. ఇక రేపు కీలకమైన సమావేశం ఉండబోతుందని మనం భావించవచ్చు. ఒప్పందాలు కూడా జరగబోతున్నాయి, పెట్టుబడులు రాబోతున్నాయని అంతా చెబుతూ ఉన్నారు. మనం ఫ్యూచర్ సిటీ నుంచి లైవ్ దృశ్యాలు చూస్తున్నాం. ముఖ్యమంత్రికి వాళ్ళంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అక్కడ ఉన్న ప్రొజెక్టర్స్ ద్వారా అక్కడ ఉన్న ఇమేజెస్ ని వాటన్నిటిని కూడా స్టాల్స్ సంబంధించి, ప్రాజెక్ట్స్ సంబంధించి వివరిస్తూ ఉన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా చేరుకున్నారు. ముఖ్యమంత్రితో పాటు బట్టి, పొన్నం, ఇంకా కోమటిరెడ్డి మంత్రులు ఉన్నారు. హీరో నాగార్జున ఉన్నారు. అలానే వివిధ దేశాల నుండి అనేక మంది ప్రతినిధులు వచ్చారు. వాళ్ళందరూ కూడా ఈ రోజు 3 సెషన్స్ లో వివిధ అంశాలపై డిస్కస్ చేయబోతున్నారు. మంత్రి ఉత్తమ్ కూడా అక్కడికి చేరుకున్నారు. ఒక్కొక్కరిగా మంత్రులంతా కూడా ఫ్యూచర్ సిటీకి చేరుకుంటున్నారు. గ్లోబల్ సమ్మిట్ కి సంబంధించి రాష్ట్ర మంత్రివర్గం అంతా కూడా అక్కడికి చేరుకుంటున్న దృశ్యం మనం చూస్తున్నాము.
స్టాల్స్ ని పరిశీలిస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ ప్రాంగణంలో కలియ తిరుగుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. అలానే సెక్యూరిటీ ఇంత పెద్ద మొత్తంలో పెద్ద సంఖ్యలో వివిధ దేశాలకు సంబంధించిన ప్రతినిధులు రావడంతో భద్రతను కూడా కట్టుదిట్టం చేశారు. ఏర్పాట్లకు సంబంధించి పోలీసులు ముఖ్యమంత్రికి వివరిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. కేవలం ఆ ఫ్యూచర్ సిటీ ప్రాంగణం మాత్రమే కాదు, చుట్టుపక్కలంతా కూడా సీసీ కెమెరాల నిఘాను ఏర్పాటు చేశారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు పోలీసులు. భారీగా పోలీసులు మోహరించారు, సెక్యూరిటీని టైటన్ చేశారు. హైదరాబాద్ మోస్ట్ హ్యాపెనింగ్ సిటీగా ప్రొజెక్ట్ చేస్తోంది తెలంగాణ ప్రభుత్వం. ఫ్యూచర్ సిటీని గ్లోబల్ సిటీగా ప్రపంచానికి పరిచయం చేయబోతోంది. విశ్వ నగరాలతో ఫ్యూచర్ సిటీ పోటీ పడగలదు అని చూపే సంకల్పంతో తెలంగాణ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఈ Telangana Rising Global Summit ని ఏర్పాటు చేశారు. ఈ 2 రోజుల పాటు 2047 టార్గెట్. తెలంగాణ ప్రభుత్వం 2047ని టార్గెట్ గా పెట్టుకుని అభివృద్ధిపై ఫోకస్ చేసింది. తెలంగాణ అభివృద్ధిపై స్పెషల్ రోడ్ మ్యాప్ ని సిద్ధం చేసింది. దాన్ని ఇప్పుడు ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధుల ముందు ఉంచబోతున్నారు. ఆ రోడ్ మ్యాప్ ఏ విధంగా ఉండబోతోంది అని చెప్పి 22 ఏళ్ల తరువాత తెలంగాణ ఏ విధంగా ఉండాలి, 2047 నాటికి తెలంగాణ ఏ విధంగా మారబోతోందో ఈ సమ్మిట్ వేదికగా చర్చించనుంది రాష్ట్ర ప్రభుత్వం. సో గ్లోబల్ సిటీగా హైదరాబాద్ ని చూపించే ప్రయత్నం. సో ప్రపంచ దేశాలకి తెలంగాణలో హైదరాబాద్ ఎంత మంచి అవకాశం, పెట్టుబడులు పెట్టేదానికైనా, పరిశ్రమలను ఏర్పాటు చేసేదానికైనా, ప్రతి అంశానికి సంబంధించి ఎలాంటి ఫీజిబిలిటీస్ ఉన్నాయో వివరిస్తోంది తెలంగాణ సర్కార్. సో గ్లోబల్ సిటీగా ఎమర్జ్ కానుంది తెలంగాణ. హైదరాబాద్ పర్టికులర్ గా మోస్ట్ హ్యాపెనింగ్ సిటీ హైదరాబాద్ గా మారుతుంది అని చెప్పి తెలంగాణ సర్కార్ ప్రొజెక్ట్ చేస్తోంది. దీనికి సంబంధించి తెలంగాణ విజన్ ఏ విధంగా ఉండబోతోంది కమింగ్ 22 ఇయర్స్ లో అని చెప్పి ఆ విజన్ డాక్యుమెంట్ ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించబోతున్నారు. మీరు చూస్తున్నారు ఫ్యూచర్ సిటీ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేరుకోవడంతో చాలా మంది ఆయనకి వచ్చి ఫోటోగ్రాఫ్స్ ని, మొమెంటోస్ ని అందిస్తున్నారు. ముఖ్యమంత్రిని చూడడానికి చాలా మంది వచ్చారు. అక్కడున్న వివిధ దేశాలకు సంబంధించిన ప్రతినిధులు, కంపెనీలకు సంబంధించిన వాళ్ళంతా కూడా అక్కడున్న ప్రాజెక్ట్స్ ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అక్కడ మనం చూస్తున్న ఆభరణాలకు సంబంధించిన ఒక స్టాల్ని ఏర్పాటు చేశారు. మన సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించి వాటిని కూడా ప్రాముఖ్యతనిస్తూ టెక్నాలజీతో పాటు వస్త్ర పరిశ్రమకి సంబంధించి చేనేత, వాటితో పాటు మన ఆభరణాలు, వీటన్నిటికి సంబంధించి మన సంస్కృతిని కూడా కనిపించేటువంటి స్టాల్స్ అక్కడ ఏర్పాటు చేశారు. ఇక చాలా మంది డెలిగేట్స్, ప్రతినిధులు అక్కడికి చేరుకున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. వాళ్ళంతా కూడా ఈరోజు సెషన్ కోసం ఎదురు చూస్తున్నారు. వివిధ అంశాలపై వాళ్ళు చర్చించడానికి సిద్ధంగా ఉన్నారు. అభివృద్ధికి సంబంధించి, టెక్నాలజీకి సంబంధించి నెక్స్ట్ కమింగ్ 22 ఇయర్స్లో ఏ విధంగా ప్రపంచం ఎలా ఎవాల్వ్ కాబోతోందో దానికి తగ్గట్టుగా అందిపుచ్చుకునే విధంగా తెలంగాణ ఏ విధంగా మారబోతోంది, హైదరాబాద్ ఎలా ఎవాల్వ్ అవుతోంది, పెట్టుబడిదారులకు ఎలాంటి అవకాశం ఉంటుంది, ఇక్కడ ఎంత మంచి అవకాశం ఉంటుంది అనేది చెప్పే విధంగా ఒక విజన్ డాక్యుమెంట్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు ఆవిష్కరించబోతున్నారు. ప్రస్తుతం అయితే ఫ్యూచర్ సిటీ నుంచి మనం లైవ్ చూస్తున్నాం.
రాజకీయాలకు అతీతంగా తెలంగాణ అభివృద్ధి లక్ష్యంగా గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్నామన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. 2047కి తెలంగాణ 3 ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థ లక్ష్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు.